వాళ్ళు క్వశ్చన్ చేయడం ఏంటంటే, ఎవరు ఎవరింట్లోకి వెళ్ళి చేయాలనుకుంటే ఎవరు ఊరుకోరు. లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది కలిగే పరిస్థితి వస్తే అటువంటి ఎటువంటి వ్యక్తి మీదైనా చర్యలు తీసుకోవడానికి ఎన్డీఏ కూటమి సిద్ధంగా ఉంది. అందులో ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ వేసే పరిస్థితి లేదు. ఫస్ట్ థింగ్, అది ఎవరైనా సరే. ఏమండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, భారతిరెడ్డి గారి గురించి ఒక మాట మాట్లాడాడంటేనే సోదరులా భావించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయిన అతన్ని కూడా రిమాండ్కి పంపించిన పరిస్థితి, ఆ రోజు కేసు పెట్టిన పరిస్థితి. మేము తప్పును తప్పులాగే చూస్తాం, కప్పిపుచ్చాలని మేము చూడటం. కానీ ఒకటి మాత్రం చెప్తున్నా, మహిళల గురించి నోటుకొచ్చినట్టు మాట్లాడేటప్పుడు కూడా ఇలాంటి క్వశ్చన్సే వేసుకోమని మాత్రం వాళ్ళకి చెప్తున్నాను నేను.
మంచివాడైనటువంటి కాకాని పైన అన్యాయంగా, అక్రమంగా, సౌమ్యుడైనటువంటి నందిగం సురేష్ పైన, ఇలా అనేక మంది పైన కేసులు పట్టి కుట్రపూరితంగా, కక్షపూరితంగా కూటమి ప్రభుత్వం వేధిస్తుంది.
భాస్కరు, మోహిత్ అందరు మంచి వాళ్ళందరి మీద వేధింపు.
ఆయన కాండాక్ట్ సర్టిఫికేట్ ఆయన ఇస్తారు, కానీ ప్రజలు ఇవ్వాలండి కాండాక్ట్ సర్టిఫికేట్ ఏదైనా ఎవరికైనా, ఏ పొలిటీషియన్స్కైనా. విషయం ఏంటంటే కేసులు నడుస్తున్నాయి, దర్యాప్తు నడుస్తుంది, కేసులు చెప్తా ఎవరు నీతిమంతులు ఎవరు నెమ్మదస్తులు.